నా పేరు ప్రవీణ్, నేను గోదావరిఖనిలో ఉంటాను. బీటెక్ చేశాను ఐటీలో. సో యాక్చువల్గా నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేశాను కొన్ని రోజులు. దాని తర్వాత ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అన్నింటిలో వర్క్ చేయడం జరిగింది. దాని తర్వాత సొంతగా మనమే business స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనతోటి ఒకటి కొత్తగా ప్రవీణ్ లాజిస్టిక్స్ అని స్టార్ట్ చేయడం జరిగింది గోదావరిఖనిలో. సో మా తరపున ఏంటంటే మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 10 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. త్రూఅవుట్ గోదావరిఖని మొత్తం అన్ని రకాల సర్వీసెస్ ఇస్తున్నారు. సో ఆ సర్వీసెస్ ఏంటి అనేది కంప్లీట్గా మా బ్రోచర్లో ఉంటుంది. అదే ఎలా అంటే మా కంపెనీ పెట్టిన ముఖ్య ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్కరూ అన్ని అవసరాల కోసం బయటికి రాలేరు. సో వాళ్ళకి ఏ అవసరం ఉన్నా ప్రవీణ్ లాజిస్టిక్స్కి కాల్ చేస్తే మా సంస్థకు సంబంధించిన వాళ్ళు, ఉద్యోగులు, వాళ్ళు ఎవరైతే డెలివరీ బాయ్స్ ఉంటారో వాళ్ళు కంప్లీట్గా వాళ్ళ డోర్ స్టెప్ దగ్గరికి అన్ని సర్వీసెస్ ఇవ్వడం అనేది మా ముఖ్య ఉద్దేశం. సో మా టౌన్కి సంబంధించి ఏదైతే విలేజెస్ అన్ని ఇంటరాక్షన్లో ఉన్నాయో వాళ్ళందరికీ కూడా కంప్లీట్గా అన్ని సర్వీసెస్ ఇవ్వడం అనేది ధ్యేయంతో ఉన్నాము. మళ్ళీ మన తరపున ఒక 10 మందికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గోదావరిఖనిలో business అనేది చాలా రన్ అవుతుంది. మంచిర్యాల, కరీంనగర్లో టెంపరీ సర్వీసెస్ అయితే నడుస్తున్నాయి. అండ్ సో నెక్స్ట్ ఫిబ్రవరి లోపు మంచిర్యాల, కరీంనగర్లో కూడా ఎంప్లాయ్మెంట్తో పాటు సర్వీసెస్ స్టార్ట్ చేయడానికి చూస్తున్నాం. యాప్ డెవలప్మెంట్ ప్రోగ్రెస్లో ఉంది. So with in short period ఇంకొక 15 డేస్లో యాప్ కూడా మనకు అందుబాటులోకి రానుంది. సో మన సర్వీసెస్లో మెయిన్ సర్వీసెస్ ఏంటంటే ఎక్కువ శాతం ఈ గృహిణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వర్క్స్ ఏదైతే లంచ్ బాక్స్ తీసుకెళ్ళడం వాళ్ళ పిల్లలకు కానీ, ఏదైనా ఆఫీసెస్కి వాళ్ళ హస్బెండ్స్కి కానీ లంచ్ బాక్స్ డెలివరీ చేయడం ఒకటి. రెండోది ఎవరైనా మన సిటీకి దూరంగా ఉన్నప్పుడు వాళ్ళకి ఆటో సర్వీసెస్ కానీ, వాళ్ళ ఇంటికి వాళ్ళకి ఆటో సర్వీసెస్ అందుబాటులో లేనప్పుడు మనకు కాల్ చేస్తే మన ఆటో అనేది అయినా సింగిల్ పర్సన్ బైక్ అనేది కానీ వాళ్ళకు బైక్ కావాలన్నా మనకు సంబంధించిన ఆ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం. అలానే ఎవరికైనా పిల్లలకు చాట్ కానీ బిర్యానీస్ కానీ రెగ్యులర్గా మన ఫుడ్ సర్వీసెస్ అనేది కూడా హోమ్ డెలివరీ ఉంది. అండ్ హౌస్ షిఫ్టింగ్స్ కూడా మన దాంట్లో పెడుతున్నాము. సింగిల్ పర్సన్ ఓలా టైప్ రైడ్స్ కూడా local dropping and pickupping అనేది కూడా మన దగ్గర ఉంది సింగిల్ పర్సన్కి. అండ్ అలానే మనకు బ్లడ్ టెస్ట్ చాలా మంది పెద్దవాళ్ళకి బ్లడ్ టెస్ట్ సంబంధించి వాళ్ళు వెళ్ళలేకపోతారు. షుగర్ టెస్ట్ కానీ వాళ్ళకి సంబంధించిన రిమైనింగ్ బ్లడ్ టెస్ట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెస్ట్స్ ఉంటాయి. సో వాళ్ళకు కూడా డోర్ స్టెప్ దగ్గర బ్లడ్ టెస్ట్ తీసుకొని దానికి సంబంధించిన వాళ్ళకు ఏ విధంగా కావాలి, ఆ బ్లడ్ టెస్ట్లో ఏ ఏ రకాల టెస్ట్స్ వాళ్ళకి కావాలి, ఏ రకాల టెస్ట్ వాళ్ళకు ప్రస్తుతానికి అవసరం ఉన్నాయో దాన్ని తీసుకొని శాంపిల్స్ ఇవ్వడం, మళ్ళీ రిపోర్ట్ కూడా వాళ్ళకు డైరెక్ట్గా డోర్ స్టెప్ దగ్గర తీసుకొచ్చి ఇవ్వడం లాంటి సర్వీసెస్ అన్ని మన దగ్గర ఉన్నాయి. కంప్లీట్గా హోమ్ గ్రాసరీ దగ్గర నుంచి మార్నింగ్ లేచిన టిఫిన్ దగ్గర నుంచి నైట్ పడుకునే గుడ్ నైట్ లిక్విడ్ వరకు కంప్లీట్గా అన్ని సర్వీసెస్ ఈ మా ప్రవీణ్ లాజిస్టిక్స్ అనేది ప్రస్తుతానికి ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా మా సర్వీసెస్ని ఎక్స్టెండ్ చేయడానికి చూస్తున్నాం. స్నాక్స్ అనేది మొన్ననే స్టార్ట్ చేసాం, ఈవినింగ్ స్నాక్స్ అనేది ఇస్తున్నాం. మిల్లెట్స్ టిఫిన్స్ కానీ, మిల్లెట్స్ దోశలు కానీ, రెగ్యులర్గా దొరికే టిఫిన్స్ కాకుండా పులిహోర, సేమియా ఉప్మా, పోహ అలాంటి ఫుడ్కి సంబంధించింది, అలానే ఈ హెల్త్కి సంబంధించిన సర్వీసెస్ అన్నింటినీ కూడా ఒకే దగ్గరికి తీసుకొచ్చి ఒక కస్టమర్కి కానీ ఒక పర్సన్కి ఏ అవసరం ఉన్నా కంప్లీట్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసినప్పుడు నాకు 60,000 to 70,000 వచ్చింది శాలరీ. అండ్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో చేసినప్పుడు కూడా అరౌండ్ 60 దాకా సంపాదించాను. అండ్ నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో నా ఓన్ స్టార్టప్ చేసినప్పటి నుంచి మనకు వచ్చిన సంపాదన ఏది ఇంతకుముందు ప్రీవియస్ సంపాదన మీద దాదాపు ఇంకొక 0.5% అంటే 0.5 టైమ్స్ అంటే 0.5 టైమ్స్ నాకు ఎక్కువనే వస్తుంది ప్రస్తుతానికి. ఎంప్లాయ్మెంట్స్ ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర ఒక 10 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. త్రూ అవుట్ గోదావరిఖని ఏ సర్వీస్ కావాలన్నా వాళ్ళు 24/7 రెడీగానే ఉంటారు. ఈవెన్ బర్త్డే కేక్స్ దగ్గర నుంచి అయినా, మీకు బిర్యానీస్ అయినా, ఈవినింగ్ స్నాక్స్ కాడ నుంచి మళ్ళీ హెల్త్ చెకప్ అయినా, మిమ్మల్ని పికప్ డ్రాప్ కోసం దేనికైనా ఎక్కడికైనా హాస్పిటలైజ్డ్ ఏదైనా హాస్పిటల్లో డ్రాప్ చేయడానికి, హాస్పిటల్ నుంచి పికప్ చేసుకోవడానికైనా మన సర్వీసెస్ అన్ని రకాల సర్వీసెస్ ఉన్నాయి. సో దానికి సంబంధించి ఇన్ కేస్ ఇంకా కొత్త సర్వీసెస్ మనం ఏ విధంగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అంటే, మీరు ఇన్ కేస్ ఈ ఏదైనా ఊరి నుంచి ఏదైనా మర్చిపోయి మీ ఇంటికి వెళితే మీరు రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మనవాడు వెళ్ళి తీసుకొని మీకు డైరెక్ట్గా మళ్ళీ మీ ఇంటి దగ్గర ఇవ్వడానికి అన్ని రకాల సర్వీసెస్ కంప్లీట్గా ఒక ఇంట్లో ఏదైనా మర్చిపోయినా, ఇంట్లో ఏదైనా కార్యక్రమం ఉన్నా, ప్రోగ్రామ్ ఏదైనా time to time in case ఏ చిన్న దాని వల్ల అయినా మిస్ కాకుండా, ప్రోగ్రామ్ అయినా మీ ఇంట్లో కార్యకలాపాలు ఏదైనా కూడా మిస్ కాకుండా ఉండడానికి కంప్లీట్గా మన సర్వీసెస్ అన్ని ఉపయోగపడతాయి.
సర్వీస్ ఛార్జెస్ ఎట్లా చేస్తున్నారు?
సర్వీస్
సర్వీస్ సంబంధించిన ఛార్జెస్ ఎట్లా చేస్తున్నారు?
ఛార్జెస్, సర్వీస్ సంబంధించిన ఛార్జెస్ మనం ఏ విధంగా వసూలు చేస్తున్నాం అని అంటే, కంప్లీట్గా అన్ని రకాల డెలివరీ ఏజెన్సీస్ తోటి పోలిస్తే చాలా తక్కువ ఛార్జెస్ మనం వసూలు చేస్తున్నాము. ఏరియాకు తగ్గట్టుగా సమ్ కాలనీ కానీ సమ్ నగర్కి కానీ ఏదైనా ఆ నగర్కి మనం కంప్లీట్గా ఒక సిటీని మనం ఇప్పుడు బ్రాంచెస్గా మంచిర్యాల, కరీంనగర్ అనుకుంటున్నాం కదా, గోదావరి ఖని అనేది మార్కండేయ కాలనీని ఒక ఆరిజిన్గా మనం పెట్టుకున్నాం. ఒక ఆరిజిన్, ఒక సెంటర్ పాయింట్గా మార్కండేయ కాలనీని పెట్టుకుని డెలివరీ సర్వీస్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఆ మార్కండేయ కాలనీ నుంచి పలానా ఏ ఏరియాకి ఎంత దూరంలో ఉందో దానికి తగ్గట్టుగా చూసుకొని ఆ ఏరియాకి సంబంధించిన డీటెయిల్స్, డిస్క్రిప్షన్ అన్ని ఆ ఏరియాకి సంబంధించిన మన సోషల్ మీడియా ద్వారా ఆ డెలివరీ ఛార్జెస్ అన్నింటినీ వాళ్ళకు మన కస్టమర్స్ కానీ మన దగ్గర చేసే వర్కర్స్ కానీ కంప్లీట్గా ఆ రిపోర్ట్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళు చూపించారు.